మిత్రులారా నమస్తే. హృదయపూర్వక భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ శుభ సందర్భంలో శ్రీ గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణ మహోత్సవాన్ని మననం చేసుకొని వారి కృపకు పాత్రులమయ్యే ప్రయత్నం చేద్దాం. దక్షిణ భారతదేశంలోని మధుర నగరాన్ని మత్స్యధ్వజుడనే పాండ్యరాజు పాలిస్తున్నాడు. ఒకరోజు ఒక పండితుడి నోట విన్న ఒక శ్లోకం ఆ రాజును ఎంతో మనస్తాపానికి గురి చేసింది. ఇంతకీ ఆ శ్లోకం ఏమిటంటే, వర్షార్ధమష్టౌ ప్రయతేత మాసాన్ నిశార్ధమర్ధం దివసం యతేత వార్ధక్య హేతోర్వయసానవేన పరత్ర హేతోరిహ జన్మనాచ. ఈ శ్లోకం భావం, వర్షాకాలానికి అవసరమైన వంట చెరకు మొదలైన పదార్థాలు మానవుడు మిగతా కాలాలలో సేకరించి ఉంచుకోవాలి. అలాగే రాత్రికి అవసరమైన వాటిని పగటిపూటనే సమకూర్చుకోవాలి. ముసలితనం రాకముందే యవ్వనంలోనే భవిష్యత్తుకు అవసరమైన ఆస్తి సంపాదించుకోవాలి. అట్లే పరలోక ప్రాప్తికి అవసరమైన మార్గాన్ని జన్మంతా కష్టపడి వెదుక్కోవాలి అని ఆ శ్లోకం భావం. ఆ రాజు ఇలా అనుకుంటున్నాడు, నేను మహారాజును కాబట్టి ఈ శ్లోకంలో చెప్పినటువంటి మొదటి మూడు జాగ్రత్తలతో నాకు పని లేదు. కానీ నాలుగవ జాగ్రత్త అయిన మోక్ష మార్గం ఏమిటో నాకింతవరకు తెలీదు. ఆ పరలోకం గురించి కించిత్తు కూడా నాకు అవగాహన లేదు. ఇకనైనా కళ్ళు తెరిచి మానవ జన్మకు తగిన పరమార్థం సాధించుకుంటాను అనుకున్నాడు. వెంటనే పరతత్వ నిర్ణయంలో గెలిచిన పండితునకు పరతత్వ శుల్కం పారితోషికంగా ఇవ్వబడుతుందని నగరంలో చాటింపు వేయించాడు. మధురకు యాభై మైళ్ళ దూరంలో శ్రీవిల్లిపుత్తూరు అనే చిన్న నగరం ఉంది. పూర్వం విల్లి అనే రాజు ఆ నగరాన్ని పాలించడం చేత దానికి ఆ పేరు వచ్చింది. ఆ నగరంలో ముకుందార్యుడు పద్మావతి అనే శ్రీవైష్ణవ దంపతులకు జన్మించిన వాడు భట్టనాథుడు. అతడు తన చిత్తంలో సదా విష్ణువును నిలుపుకోవడం వల్ల విష్ణు చిత్తుడు అనే పేరు రూఢమైంది. విష్ణుచిత్తుడికి ఇష్టమైన పని తన పెరట్లోనున్న పెద్ద పూల తోటలోని రకరకాల పువ్వులతో మాలలు కట్టి గుడిలోని వటపత్రశాయికి అలంకరించడం. అలాగే ఇంకో నిత్యకృత్యం, ఆ భగవంతుడిని మృదుమధుర వాక్కులతో కవితలల్లి తన శిష్యులకు వినిపించడం. మరొక విశిష్ట కృత్యం తదీయారాధన, అంటే అతిథి సత్కారం, అతిథి పూజ. అర్ధరాత్రి కూడా ఆ ఇంట్లో అతిథి సత్కారం, హరినామ స్మరణం వినిపిస్తూనే ఉంటుంది. అలాంటి విష్ణు చిత్తుడు నిద్రిస్తుండగా ఒకనాటి రాత్రి ఆ వటపత్రశాయి చేతితో తట్టిలేపి, మధురలో పండిత పరిషత్తులో పరతత్వ నిర్ణయ సభ జరగబోతోంది, నీవు నీ శిష్య బృందంతో వెళ్ళి ఆ మహాసభలో నా పరతత్వాన్ని స్థాపించు, తప్పక నిన్నే విజయం వరిస్తుంది అని అనుజ్ఞ ఇచ్చాడు. ఆ శ్రీహరి అనుగ్రహంతో విష్ణు చిత్తుడు పండిత సభలో అద్భుతమైన వాదనాపటిమను ప్రదర్శించాడు. సకల వేదాలకు మూలం ఓంకారం. దానిని వివరించేదే నారాయణ అష్టాక్షరీ మంత్రం. ఆ, ఉ, మ అనే మూడక్షరాల కలయికే ఓంకారం, అదే ప్రణవం. దీనిలో అకారం నారాయణుని, మకారం జీవుణ్ణి, ఉకారం జీవాత్మ పరమాత్మల మధ్య సంబంధాన్ని వివరిస్తుంది. అకారమే బ్రహ్మ విద్యకు మూలం. అక్షరాలలో నేను అకారాన్ని అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా తెలిపాడు. నాశము లేని ఈ జగత్తు కూడా అక్షరమే. దీనిని సృష్టించిన వాడు, సర్వప్రాణులకు మోక్షాన్ని ఇయ్యగలిగే ఆ పరాత్పరుడు జనార్దనుడొక్కడే. ఆ నారాయణ తత్వమొక్కటే పరతత్వం అంటూ తన వాదన ముగించిన తక్షణమే సభలో స్తంభాగ్రములో వ్రేలాడగట్టిన పరతత్వ శుల్కం మూట తెగి కింద పడింది. హర్షధ్వానాలతో సభాభవనం మార్మ్రోగింది. ఘన సన్మానంతో మహారాజు విష్ణుచిత్తుని గజారూఢుణ్ణి చేసి నగరంలో ఊరేగించాడు. ఈ సన్మానం చూడటం కోసం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి, భూదేవి, నీలాదేవులతో కలిసి గరుడ వాహనారూఢుడై ఆ నిండు సభలో ప్రత్యక్షమయ్యాడు.
సభలో ప్రత్యక్షమైన శ్రీమన్నారాయణుడికి ప్రజల దృష్టిదోషం ఎక్కడ తగులుతుందో, ఆ దేవుడికేమి అమంగళం సంభవిస్తుందోనని విష్ణు చిత్తుడు తాను కూర్చున్న ఏనుగుకు కట్టిన గంటలనే తాళాలుగా చేసుకొని దివ్య ప్రబంధ సంహితకు ఓంకారం వంటి తిరుప్పళ్ళాండు అనే పన్నెండు పాటలతో స్వామికి మంగళాశాసనం ఆలపించాడు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోడి నూరాయిరం మల్లాండ తిండోళ్ మణివണ്ണా ఉన్సేపడి సెల్వి తిరుక్కాపు. మహాబలవంతులైన చానూర ముష్టికాదుల గర్వమునచిన గొప్ప భుజబలం కలిగిన స్వామి, ఆ నీ సుందర బాహువులకు మంగళం, నీ శ్రీపాద పద్మాలకు కలకాలం శుభమంగళమగుగాక అని ప్రార్థించాడు. స్వామి ఆనందముతో విష్ణుచిత్తుని పెరియాళ్వార్ అని సంబోధించాడు. పెరియాళ్వార్ అనగా గొప్ప రక్షకుడు, గొప్ప భక్తుడు అని అర్థం. అలా పరమాత్ముడికి రక్షకులము అని భావించే వారినే ఆళ్వార్లు అంటారు. పుష్పమాలలు తమ చేతులతో కట్టి స్వామివారికి సమర్పించడమే తమ జీవిత పరమావధిగా సాధన చేసిన మహాభక్తుడు పెరియాళ్వార్. ఒకనాడు మామూలుగా పెరటి తోటలో చెట్లకు కుదుర్లు కడుతూ ఉండగా తులసి చెట్టు మొదట్లో ప్రాణమున్న పుత్తడి బొమ్మ కనిపించింది. బిడ్డలు లేని తమకు ఆ వటపత్రశాయే ఈ బిడ్డను అనుగ్రహించాడనుకొని తన భార్యకు అప్పగించాడు. కోదై అని ఆ పాపకు పేరు పెట్టారు. ఆ పేరు అర్థం పూలమాల అని తమిళంలో. అయితే ప్రజల నోళ్లలో ఆ పేరు నాని గోదాగా మారిపోయింది. గోదా అంటే కూడా భూదేవి అంశతో అవతరించినది అని అర్థం. యత్రాకృతిస్తత్ర గుణాభవంతి అని కాళిదాసు సూక్తి. అందానికి తగినట్టివే ఆమె కబ్బిన తెలివితేటలు కూడా. వేకువజాము నుండి ఆ ఇంట హరినామ సంకీర్తనలు అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉంటాయి. ఆ బిడ్డ కూడా తండ్రితో పాటు నామ సంకీర్తనలో పాల్గొనడం, తండ్రి నిర్వర్తించే తదీయారాధనకు తాను కూడా త్రికరణ శుద్ధితో సహకరించడం నిత్యకృత్యమయ్యింది. తండ్రి ఎక్కువగా భాగవతం నుంచి శ్రీకృష్ణలీలలు వినిపిస్తుంటే ఆమె దానిలో లీనమై తానొక గోపికగా భావించుకుని పరవశించిపోతుండేది. ఆ బిడ్డ అవతరించినప్పటి నుంచి శ్రీవిల్లిపుత్తూరుకు కొత్త కళ వచ్చింది. నిత్యం హరినామస్మరణ సాగే కలియుగ వైకుంఠంగా భాసించింది.
హరి పరాయణం పరం హరి పరాయణం పరం పునః పునర్వదామ్యహం హరి పరాయణం పరం. హరియే మనకు శరణం, హరిని మించిన శరణం లేదు సుమా. అలా గోదాదేవికి తండ్రి వలె హరిభక్తి, కవితాసక్తి అప్రయత్నంగా అలవడ్డాయి. గోదాదేవి వయసు పెరిగే కొద్దీ ఐహిక విషయాలు వీడి ఆమె ప్రేమ శ్రీకృష్ణుని వైపునకు ఏకోన్ముఖంగా ప్రవహించసాగింది. నిరాశ్రయ న శోభంతే పండితా వనితా లతాహ అంటారు. అంటే ఆధారము లేనిదే పండితులు, వనితలు, లతలు శోభించరు అని. గోదాదేవి మనసు ఆ పురుషోత్తమునిపై లగ్నమవడంతో ఆమె శరీరం వియోగ చింత వల్ల విరహ వేదనతో వాడిపోజొచ్చింది. నానాటికి కృషించిపోతున్న ఆమె దుస్థితికి తండ్రి ఎంతో బాధపడ్డాడు. ఒకసారి ఆమె విలువైన వస్త్రాలు ధరించి ఒంటి నిండా నగలు పెట్టుకొని మంచి పూలను సింగారించుకొని శ్రీకృష్ణుని అందానికి తగుదునా తగనాయని నిలువుటద్దంలో తన అందం చూసుకుంది. నేను ఆ జగత్పతికి తగిన సతినే అని నిర్ణయించుకుంది. ఇలా ఉండగా ఒకనాడు తండ్రి ఇంట లేనప్పుడు పూల బుట్టలోని గుడిలో దేవుడి కోసం తండ్రి కట్టిన పూలమాలల్ని చూసి, ఈ మాలల్ని తన ప్రియుడైన శ్రీకృష్ణుడు నిత్యం తనకు కానరాకుండా ధరిస్తున్నాడు కదా, ఇవాళ తాను ముందుగా ధరించి ఆయనకు పంపితే తప్పేమిటి అనుకుంది. వెంటనే పూల సజ్జలోని ఒక మాల కంఠంలో, మరో మాల సిగలో ధరించి అద్దంలో చూసుకుని తన అందానికి తానే మురిసిపోయింది. గుట్టు చప్పుడు కాకుండా మళ్ళీ పూలదండలు పూల సజ్జలో ఉంచింది. ఆమెకు ఇలా చేయడం ఒక అలవాటుగా మారింది. ఆమె వాడుక ప్రకారం పూలమాలలు ధరించి అద్దంలో చూసుకునే సమయంలో ఏదో పని మీద లోపలికొచ్చిన పెరియాళ్వార్కు ఈ దృశ్యం కంటపడింది. మిత్రులారా, తర్వాత ఏం జరిగిందో మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. హరి ఓం తత్సత్. శుభం భూయాత్.